అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారి నివాసంలో బీజేపీ అండ్ జనసేన పార్టీ నాయకుల భేటీ జరుగుతోంది. సీట్లు కేటాయింపునకు సంబంధించి దాదాపుగా టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల మధ్య పొత్తు కుదిరింది కాబట్టి సీట్లు కేటాయింపు ఫైనల్ అవ్వాల్సి ఉంది కాబట్టి ఆ భేటీ ప్రస్తుతానికి జరుగుతోందన్నమాట. సో ఇది బీజేపీ జాతీయ ఉపాధ్యక్షుడు జయంత్ పాండా గారు, అలాగే కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ గారు, అలాగే నాదెండ్ల మనోహర్ గారు, వీళ్ళు ముగ్గురు కూడా ఈరోజు ఉదయం విజయవాడ కనకదుర్గమ్మను దర్శించుకొని అక్కడి నుంచి ఉండవల్లిలోని చంద్రబాబు గారి నివాసానికి వెళ్ళారు. దాదాపుగా గంట నుంచి వీళ్ళ భేటీ జరుగుతోంది, వీళ్ళ మధ్య చర్చలు జరుగుతున్నాయి. రాష్ట్రంలో ఉన్న పార్లమెంటు నియోజకవర్గాల వారీగా ఏ ఏ పార్లమెంటు ఎవరు పోటీ చేయాలి, పార్టీ ప్లస్ ఆ అభ్యర్థి పేరు విషయంలో ఫైనల్ డెసిషన్ తీసుకోబోతున్నారనమాట. అలాగే నిన్న ఈ గజేంద్ర సింగ్ షెకావత్ గారు, ఈ జయంత్ పాండా గారు నిన్నే వచ్చారు. నిన్నే వచ్చి పవన్ కళ్యాణ్ గారితో కూడా మాట్లాడారు. వాళ్ళు నిన్న పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడిన ఫోటోలు కూడా మీరు పక్కన చూడొచ్చు. సో వాళ్ళు నిన్న పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి పవన్ కళ్యాణ్ గారితో కొన్ని చర్చలు జరిపి ఈరోజు నాదెండ్ల మనోహర్ గారు అండ్ వాళ్ళు ఫైనల్గా ఈ చర్చలు ఒక కంక్లూజన్ ఇవ్వడానికి, సీట్లు కేటాయింపుని ఒక ఫైనలైజ్ చేయడానికి, మేబీ రేపో ఎల్లుండో అఫీషియల్గా ప్రకటించడానికి ముందుకు వస్తున్నారు కాబట్టి చంద్రబాబు గారితో మాట్లాడుతున్నారు. దాదాపుగా మనకు వచ్చిన సమాచారం ప్రకారం అయితే మాత్రం వాళ్ళు ఆ పార్టీ 6 ఎంపీ సీట్లు అడుగుతున్నారు. యాక్చువల్లీ 5 ఎంపీ సీట్లు అనుకున్నారు, కానీ 6వది కూడా అడుగుతున్నారు. సరే, 6వది వచ్చినా ఇచ్చినా ఇవ్వకపోయినా 5 అయితే కన్ఫర్మ్. 5లో రాజమండ్రి, అరకు, ఏలూరు, రాజంపేట ఈ 4 కన్ఫర్ము. 5వది తిరుపతి లేదా హిందూపురం ఉంటుందని భావిస్తున్నారు. అలాగే ఎమ్మెల్యే సీట్లు కూడా 6 ఎమ్మెల్యే సీట్లు అని చెప్తున్నప్పటికీ వాళ్ళేమో 9 ఎమ్మెల్యే సీట్లు అడుగుతున్నారు బీజేపీ. ఆ విషయంలో కూడా 9 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినా మీకు నాయకత్వం లేదు కదా, లీడర్స్ లేరు కదా, అనవసరంగా ఓడిపోతాము, అనవసరంగా వైసీపీకి ఎడ్జ్ ఇచ్చినట్టు ఉంటుంది అని వాళ్ళను కూడా ఎవరెవరైతే లీడర్స్ ఉన్నారో, ఎక్కడెక్కడైతే స్ట్రాంగ్గా ఉన్నారో అక్కడ వాళ్ళకి సీట్లు ఇవ్వడానికి ప్రస్తుతానికి చర్చలు జరుగుతున్నాయి. సో ఓవరాల్గా పొత్తుల మీద కంక్లూజను, సీట్లు పంపిణీ, అభ్యర్థుల ఎంపిక, ఈ మొత్తం వ్యవహారాల మీద ఈరోజు సాయంత్రానికల్లా ఫైనల్ చేసుకొని, సాయంత్రం ఇంకోసారి పవన్ కళ్యాణ్ గారితో కంక్లూజన్ చేసుకొని రేపు మరో విడత జాబితాలో పేర్లు ప్రకటిస్తారు అనేది ఇక్కడ వస్తున్న వార్త. మరోవైపు బీజేపీలో ఎంపీ సీట్లు ఆశిస్తున్న కీలక నాయకులేమో ఢిల్లీలో ఉన్నారు. ఢిల్లీలో కేంద్ర పెద్దల దగ్గర ఉన్నారు.
ఈరోజు వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ సీట్లు ఫైనల్ చేసుకునే పనిలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు అక్కడ కూడా ఇప్పుడు హిందూపురంలో ఇద్దరు పోటీ పడుతున్నారు ఎంపీ సీటు కోసం. ఒకవైపు ఏమో స్వామీజీ గారు, ఇంకోవైపు ఏమో సత్యకుమార్ గారు, వాళ్ళిద్దరు హిందూపూర్ సీటు కోసం పోటీ పడుతున్నారు. మరోవైపు ఏలూరు ఎంపీ సీటు విషయంలోనేమో తపనా చౌదరి గారు అంటే గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారు, సుజనా చౌదరి గారు పోటీ పడుతున్నారు. మరోవైపు పురంధేశ్వరి గారు రాజమండ్రి సీట్ కన్ఫర్మ్ అయింది. కానీ రాజమండ్రి సీటుకు సేఫ్ కాదని పురంధేశ్వరి గారు భావించి ఆమె ఏలూరు నుంచి పోటీ చేయాలనుకుంటున్నారు. ఇలా రకరకాల చర్చలు జరుగుతున్నాయన్నమాట. సో ఒకవైపు టీడీపీ, జనసేన, బీజేపీ మధ్య అలయన్స్లో భాగంగా సీట్లు పంపిణీలు అవి కన్ఫర్మ్ అవ్వగా, బీజేపీ నుంచి ఎవరు పోటీ చేయాలి ఎంపీలుగా అనేది ఢిల్లీ స్థాయిలో ఫైనల్ చేస్తున్నారు. ఈ మొత్తం రేపు ఈ టైం కల్లా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. రేపు ఈ టైంకి అంటే రేపు మధ్యాహ్నానికో రేపు సాయంత్రానికో అన్ని విషయాలు క్లారిటీ వచ్చే అవకాశం ఉందన్నమాట. Thank you.